హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అంతే స్థాయిలో నగరంలో మౌలిక సౌకర్యాల అభివృద్ధి కూడా కొనసాగుతుంది. జనవరి 22 తారీఖున పలువురు దేశ విదేశీ ప్రముఖుల సమక్షంలో రామాలయంలో ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. ఈ మహాఘట్టాన్ని ప్రత్యక్షంగా తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు అయోధ్యకు వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నగరాన్ని అత్యంత పరిశుభ్రంగా ఉంచేందుకు యూపీ సర్కార్ చర్యలు చేపట్టింది. అయోధ్య రామాలయంలో ప్రాణప్రతిష్ఠ జరిగే సమయానికి అక్కడి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు యూపీ సర్కార్ ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది. ఈ ఏర్పాట్లలో 500 తాత్కాలిక మరుగుదొడ్లు, ఇంకా 30 మొబైల్ టాయిలెట్లు, అదనంగా 1500 సఫాయి మిత్రలు, ఇంకా 50 మేళా సార్థీలు అంటే గైడ్లు, అలాగే 22 వాటర్ కియోస్క్లు, ఇంకా 50 వాటర్ ట్యాంకులు, అలాగే 2 తాత్కాలిక ఆసుపత్రులు, ఇంకా 16 ప్రాథమిక ఆరోగ్య శిబిరాలు, అలాగే 62 అంబులెన్సులు ఉన్నాయని అధికారులు వెల్లడించారు. 12 అధునాతన లైఫ్ సపోర్ట్ వాహనాలు, 200 మందికి పైగా వైద్యులు, అయోధ్య నుండి లక్నో వరకు రెస్క్యూ, అలాగే వైద్య సేవలపై విస్తృతమైన మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నారు. తాత్కాలిక అవుట్సోర్సింగ్తో పాటు కాన్పూర్, సుల్తాన్పూర్, లక్నో, బస్తీ, బహ్రైచ్, వారణాసి వంటి వివిధ శాఖలు ఇంకా జిల్లాల అధికారులను కూడా అయోధ్యలో రద్దీ ఇంకా ట్రాఫిక్ నిర్వహణ అలాగే సందర్శకుల సౌకర్యార్థం మోహరిస్తున్నట్లు కూడా అధికారులు తెలిపారు.